చూడండి, వైట్ది చిన్న కోడి పిల్ల. ఇవి చూడండి, ఇవి చూడండి ఏం చేస్తున్నాయో. చెట్టుది చిన్నది ఏదో కొమ్మ లాంటిది ఉండేనైతే దాన్ని ఒకటి పింక్ది తీసుకొస్తే అన్నీ దాని చుట్టే తిరుగుతున్నాయి. చూడండి, చూడండి, 4 ఉన్నాయి కలర్ కలర్గా. ఒకటి పింక్, ఒకటి వైట్, ఒకటి కొంచెం కొంచెం రెడ్ రెడ్ కలర్లో అట్లా ఒకటి ఉంది. ఇంకొకటేమో మొత్తం ఆరెంజ్ ఉంది. ఇదేమో కొంచెం గోల్డ్ గోల్డ్ కలర్లో ఉంది. ఇది చూడండి, పింక్ దగ్గర వెళ్ళిపోతుంది. వీటిని మేము టెర్రస్లోకి తీసుకొచ్చాము. చూడండి, ఇవన్నీ మళ్ళీ దగ్గరికి వచ్చేసినాయి. ఆ కాళ్ళ దగ్గరికి వస్తున్నాయేంటి? చూడండి, ఇవి మనం ఎటు వెళ్తే అటే వస్తాయి. ఇవి మేము ప్రగతి నగర్లో రోడ్కి సైడ్లో ఉండే పెట్టి ఉండే అయితే అక్కడ తీసుకున్నాం వీటిని. ఒక్కదానికి 10 రూపీస్. చూడండి, ఇవే అవి. అన్నీ 4 తీసుకున్నాము 40 రూపీస్వి. అక్కడ చాలా కలర్స్ ఉండే, మేమైతే ఈ కలర్స్ తీసుకున్నాము. ఈ వైట్ కలర్ ఉంది కదా, ఇది ఒక్కటే ఒరిజినల్ కలర్, మిగతావన్నీ వేసిన కలర్సే. ఈ వైట్ ఒక్కటే ఒరిజినల్. చూడండి, ఏమైనా పురుగులు, దోమలు, చీమలు ఏవి కనిపించినా కానీ వాటిని తింటున్నాయి. ఏవైనా చిన్న చిన్న కొమ్మలు దొరికినా కానీ వాటిని పట్టుకొని తిరుగుతున్నాయి. చూడండి, పింక్ది ఏదో పట్టుకుంది. ఏదో పట్టుకొని అది పట్టుకుంటే అన్నీ దాని దగ్గరికే వస్తున్నాయి. బట్ ఒక్కదానికి ఏదైనా దొరికితే అన్నీ దాని దగ్గరికే వెళ్తున్నాయి. ఒకదానికి బియ్యం వేసినప్పుడు అన్నీ అయిపోయాక ఒక బియ్యం పలుకుందనుకో, అన్నీ వచ్చి దానికోసమే కొట్లాడుకుంటాయి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో చిన్న సైజులో.